కర్నూలు జిల్లాలో ఒకప్పుడు చల్లా కుటుంబం ఓ వెలుగు వెలిగింది. ఆ ఫ్యామిలీలో కొందరు ప్రస్తుతానికి మౌనంగా ఉంటున్నారు, మరికొందరు పక్క పార్టీలోకి జంప్ అయ్యారు, ఇంకొందరేమో సరైన టైం కోసం ఎదురుచూస్తున్నారు. ఇంతకీ చల్లా ఫ్యామిలీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి? Let's watch.
కర్నూలు జిల్లా రాజకీయాల్లో ఒకప్పుడు చల్లా రామకృష్ణారెడ్డి కుటుంబం తనదైన ముద్ర వేసింది. చల్లా బతికి ఉన్నప్పుడు నలుగురు సోదరులు, ఇద్దరు కుమారులతో పాటు ఇతర కుటుంబ సభ్యులందరూ ఆయన మాటే శాసనంగా భావించేవాళ్లు. సొంత పార్టీలోనూ ప్రత్యర్థి పార్టీలోనూ ఎవరూ వేలెత్తి చూపే సాహసం చేయలేని పరిస్థితి ఉండేది. మూడేళ్ల క్రితం కరోనాతో చల్లా రామకృష్ణారెడ్డి, రెండు వేల ఇరవై రెండులో చల్లా భగీరథ రెడ్డి మృతి చెందారు. అప్పటి నుంచి కుటుంబ రాజకీయ పరిస్థితి అగమ్యగోచరంగా మారింది. ఆ తర్వాత ఆధిపత్య పోరు మొదలైంది. ఆస్తుల వివాదం కాస్త చల్లా కుటుంబంలో మరింత చిచ్చు పెట్టింది. ఫలితంగా చల్లా కుటుంబంలో చీలిక ఏర్పడింది. చల్లా భగీరథరెడ్డి సతీమణి అవుకు జడ్పీటీసీ సభ్యురాలు శ్రీలక్ష్మి ఒక వర్గంగా, చల్లా పెద్ద కుమారుడు విఘ్నేశ్వరరెడ్డితో పాటు మిగిలిన సోదరులంతా మరో వర్గంగా ఏర్పడ్డారు. అయితే చల్లా కుటుంబంలోని రెండు వర్గాలు కూడా కొంతకాలం వరకు వైసీపీలోనే ఉంటూ వచ్చాయి. స్థానిక ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డితో కలిసి వేరువేరుగా పార్టీ కార్యక్రమాల్లో పాల్గొనేవాళ్లు. అయితే ఇటీవల బనగానపల్లెకు సీఎం జగన్ వచ్చినా కూడా చల్లా శ్రీలక్ష్మి హాజరు కాలేదు. దీంతో చల్లా శ్రీలక్ష్మి వైసీపీని వీడి టీడీపీలో చేరతారన్న ప్రచారం జరిగింది. చల్లా రామకృష్ణారెడ్డి మూడో సోదరుడు Avuku single window chairman Challa Vijayabhaskar Reddy వైసీపీని వీడి చంద్రబాబు సమక్షంలో టీడీపీలో చేరిపోయారు. మరోవైపు చల్లా విఘ్నేశ్వరరెడ్డి ఈ ఎన్నికల్లో అంటీ ముట్టనట్లుగానే ఉంటున్నారు. చల్లా కుటుంబ సభ్యుల్లో మరికొందరు కూడా త్వరలోనే వైసీపీని వీడి టీడీపీలో చేరుతారనే ప్రచారం జరుగుతోంది. మరోవైపు Y C P sitting M L A Katasani Ramireddy తన వర్గాన్ని పెంచుకుంటున్నారు. సొంతంగా ఎన్నికల వ్యవహారాలు చూసుకుంటున్నారు. మొత్తానికి రాబోయే రోజుల్లో చల్లా కుటుంబ రాజకీయ పరిస్థితి ఎలా ఉంటుందనేదే ప్రస్తుతం అందరిలోనూ ఆసక్తిని రేకెత్తిస్తోంది.